మల్లికార్జున నర్సరీ ప్రొపరేటర్ రాచమడుగు నాగేశ్వరరావు గారు ఐదు వేల రూపాయలు. కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి తండ్రి బాలరెడ్డి రీతమ్మ ఐదు వేల రూపాయలు. దుగ్గింపూడి బాలజోజిరెడ్డి తండ్రి మర్రెడ్డి ఐదు వేల రూపాయలు. దుర్గా భవానీ నర్సరీ ప్రొపరేటర్ తన్నీర్ అంజీ హరీష్ ఐదు వేల రూపాయలు. కొమ్మారెడ్డి శ్రీవారెడ్డి కొమ్మారెడ్డి శ్రీవరాజారెడ్డి తండ్రి ఎన్నారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. ఇడుపగంటి గురవారెడ్డి తండ్రి వెంకరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. ఫైనాన్స్ సురేష్ ఐదు వేల రూపాయలు. తుమ్మ థామస్ రెడ్డి తండ్రి ఎన్నారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. ఏరువ ఇన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. వెన్న ఇన్నారెడ్డి తండ్రి జోజిరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. గాయత్రి ఇండస్ట్రీస్ అనుదీప్ గారు ఐదు వేల రూపాయలు. కట్టమైన సైజులు ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు బోయపాటి అంద్రి అంద్రిరెడ్డి గారి జ్ఞాపకార్థం అరుణరత్న సీడ్స్ వైఎల్మరెడ్డి గారు ఐదు వేల రూపాయలు. మల్లికార్జున పెస్టిసైడ్స్ ప్రొపరేటర్ గుండా మల్లికార్జునరావు గారు ఐదు వేల రూపాయలు. అంబటి శ్రీనివాసరెడ్డి తండ్రి పెద్ద వెంకరెడ్డి ఐదు వేల రూపాయలు. సేలం చిన్నరత్నం హనుమాన్ డిఫెన్స్ ఐదు వేల రూపాయలు. సొంటిరెడ్డి వంశీకృష్ణారెడ్డి ఐదు వేల రూపాయలు. కొమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి తండ్రి జోజిరెడ్డి ఐదు వేల రూపాయలు. మొండెత్తి చంద్రశేఖరరెడ్డి తండ్రి రత్నారెడ్డి ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు కొత్త వెంకరెడ్డి వెంకటరత్నం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కృష్ణ ఐదు వేల రూపాయలు. యూటూరు మల్లారెడ్డి స్టార్ టీవీ ఐదు వేల రూపాయలు. గాదె పెదకిరీటి రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు సలిబిల్ల మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం థామస్ రెడ్డి ఐదు వేల రూపాయలు. బోయపాటి రాజారెడ్డి తండ్రి పెద్దశివరెడ్డి ఐదు వేల రూపాయలు.
మీ జతను తీసుకొని కోర్టులోకి రావాలండి. రండి, కోర్టులోకి రండి.
కొమ్మారెడ్డి రాయపరెడ్డి తండ్రి ఎన్నారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. షేక్ సైదా పాసామాన్ కొట్టు ఐదు వేల రూపాయలు. ఓరుగంటి ఎన్నారెడ్డి జేఎంజే ట్రేడర్స్ మూడు వేల రూపాయలు. విఘ్నేశ్వర ఏజెన్సీస్ ప్రొపరేటర్ కట్టమూరు నాగేశ్వరరావు గారు మూడు వేల రూపాయలు. పాసా నర్సిరెడ్డి రోజులిన్ సీడ్స్ మూడు వేల రూపాయలు. ఎర్రమరెడ్డి కస్పారెడ్డి తండ్రి ప్రకాష్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు. పొట్టి గురవారెడ్డి మూడు వేల రూపాయలు. పెరుమాళ లక్ష్మారావు మూడు వేల రూపాయలు. వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి మూడు వేల రూపాయలు. శ్రీ శివశంకర ఏజెన్సీస్ ప్రొపరేటర్ కొత్త రామకృష్ణ మూడు వేల రూపాయలు. ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా
నా పిల్లనా? నేను అసలు ఆన్ చేయనుగా, నేను అసలు ఆన్ చేయను అది.
స్కోర్ పెడుతున్నా అన్న.
నా దాంట్లో మూడు గ్రూపులే ఉంది.
ఇది అట్లా రాసుకుంటా ఉన్నా స్కోరు. ఇట్లా ప్రతిసారి ఇది అట్లా రాసుకుంటా ఉండు స్కోరు. ప్రతి జత మీరు చెప్పినప్పుడు ఇది రాసుకొని గ్రూప్లో పెట్టేస్తాం స్కోర్.
దొంగతం పోతారు.
డాక్టర్ కోటేశ్వరరావు గారు ఆర్ఎంపీ ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
సబ్ జూనియర్ పెడతారుగా జత. వంకాయలు ఇద్దరు అందరు బ్యాచ్ అందరు ఎగ్గొట్టారా? హలో,
మొన్న డబ్బులు ఇచ్చుండి.
ఏడా ఉన్నాయి ఇంకా ఇంకో జత కాంపిటీషన్ ఉన్నాయి. అది పన్నెండు రామకోటయ్య, ఇది పదోది, ఇది పదోది.
ముండ్లపాడు జత కదా మీది?
ఫస్ట్ వచ్చింది ఆరో జత, అనంతరం శ్రీకావ్య శ్రీమధు. అరే ఫోటో అంటే తీసినవా? కావ్య శ్రీమధు, అనంతరం శ్రీకావ్య శ్రీమధు ఫోటో అంటే తీసినవా?
ముండ్లపాడు జత.
ఫోటోరా ఉన్నాయంట.
సుబ్బారెడ్డి
నాకు బెటర్ అది పెట్టు, అది ఊకంటే పెట్టురా, నీకెందుకురా వాళ్ళు రిజల్ట్ రాకపోతే నీకెందుకురా వాళ్ళు తిప్పలాలు పడతారు.
సుబ్బారెడ్డి పా ఎవరిది?
ఇది వచ్చేసి Raja Ongole గిత్తలు అండి. సీను ఛానల్ సబ్స్క్రైబ్ చేయద్దు కదా.
బహుమతి దాతలు, చందాదారులు, ఎడ్ల జతల యాజమాన్యం వారు ఎవరైనా గ్రౌండ్లో ఉంటే స్టేజ్ మీదకి రావచ్చండి.
ఇప్పుడు చూపిస్తా చూడు. ఇప్పుడు నేను ఫస్ట్ నా జత
బాగా
ఏంది
బాగా వస్తుంది.
నా ఏం చూడలేదు మరి, ఏం చేయాలి? ఏం చూడ నేను ఎందుకు కొడతా?
ఏంది నువ్వు నువ్వే కొట్టుకున్నావు బాబు?
నా సెల్లు కాదుగా.
వేరే వాళ్ళు.
ఇదిగో ఇప్పుడు నాది ఏడు ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఇది చెప్పు, వర్ష కదా స్పెల్లింగ్ ఎస్హెచ్ఏనా?
బిఆర్ బిఆర్ బిఏఆర్ఎస్హెచ్ వచ్చింది.
వర్ష.
చూసేది కూడా లైక్ కొట్టి
ముందు వీడియో ఆన్ చేసి ఒక త్రీ సెకండ్స్ అని చూడాలి. ఇప్పుడు ఇది రిక్వెస్ట్ ఇది చూడు, నీది వస్తుంది ఫస్ట్, నీది ఫస్ట్ వస్తుంది. ఇట్లా నేను వెనక్కి వెళ్ళిపోతాను. ఆయన ఆయనకి ఇద్దాం ఛానల్ పక్కనేసి. అవునా? క్లారిటీ ఉన్నా కానీ చూస్తున్నాను. సింగం సింగం చరణ్ సింగం వన్ టూ త్రీయా?
అది కాదు.
కాదా?
సింగ్.
తొందరగా మొదలుపెట్టండి, మీ జత కోసం చూస్తున్నారండి.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి వారేనండి పమిడి అంజయ్య చౌదరి గారు, ఈ జత యజమాని. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తర్వాత జత కూడా వీరి జతే. ఒక ఐదు నిమిషాల టైం ఉంటుందండి.
సీనియర్ ఏం కాదు, కాకపోతే తేడా కూడా ఉంది. పడి పడి దాని మీద
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయటం, ఆ వచ్చిన జతలను బట్టి ఏ టైంకి ప్రారంభించడం అనేది మర్రిరెడ్డి గారు మరియు కమిటీ సభ్యుల నిర్ణయం తీసుకుని తెలియజేయటం జరుగుతుంది డ్రాకు ముందు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనస ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి పదకొండవ జత కూడా వారి జత. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సీను సుబ్బారెడ్డి అన్న కొంచెం
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జత కూడా వారి జతే. పన్నెండవ జతగా కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు.
మన ఈ ప్రదర్శన జరుగుటకు మన స్థలం ఇచ్చి సహకరించిన వారు Saint Joseph high school correspondent father Govinda Balaswamy గారు, అలాగే Sagar Mata junior college correspondent Elisha Raju గారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషముల ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పాతదే మిత్రమా, రెండు పళ్ళల్లో కొనుగోలు చేసినాయి ఈ జత. పరమేశ్వర మహేశ్వర ఆ జత కంటే ముందు.
పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు నిమిషముల ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి యాభై అడుగుల దూరాన్ని లాగాలి. ఆరో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి పదమూడు అడుగుల దూరాన్ని లాగాలి.
అవునా? ఓకే.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి యాభై అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి పదమూడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఓకే, ట్రాక్టర్ రావాలండి. సమయము పూర్తయినది.
పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల అడుగులు. మూడు వేల మూడు వందల అడుగు ఓకే ఓకే మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తా ఉంటున్నారండి. ఆ జతను తీసుకుని వీటిని అక్కడ కట్టేసి వాటిని.